నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తన చరిష్మాని కోల్పోతోంది, అధాల పాతాళంలోకి పడిపోతోంది, ప్రజల యొక్క మద్దతును పూర్తిగా కోల్పోతుంది అని చెప్పడానికి హర్యానాలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. గత సీఎం ఇలాకాలో కూడా కనీసం గెలుపు గుర్రాలను ఎక్కలేకపోయింది. ఇండిపెండెంట్ అభ్యర్థులు చూపించినంత ఏమంటారు హవా ప్రభ కూడా కాంగ్రెస్ పార్టీ చూపించలేదంటే అక్కడ పరిస్థితులు హర్యానానే కాదు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక హర్యానాలో పది మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగాయి. ఇందులో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం ఎదురైంది. మొత్తం పది పురకాల పురపాలకాలలో ఆ పార్టీకి ఒక్కటంటే ఒక్క మేయర్ సీట్ కూడా దక్కలేదు. ఇక హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపిందర్ సింగ్ హుడా ఇలాకాలో కూడా, ఆయన ఇలాకా మనందరికీ తెలిసింది, గురుగ్రామ్ రోహతక్లలో కూడా కాంగ్రెస్ కొంచెం కూడా ప్రభావాన్ని చూపించకుండా ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఇంకా అధికార బీజేపీ మొత్తం పదింట తొమ్మిది మేయర్ పదవులు దక్కించుకుంది. ఇక్కడ మీ అందరికీ డౌట్ రావచ్చు, అక్క దాందేముంది, అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలిచి ఎవరైతే ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంటారో వాళ్ళే కామన్ గా ఇలాంటి ఎన్నికలన్నింటిలో ఎక్కువ సీట్లు సాధిస్తారని. దీనికి ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కానీ ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీని కాదని ఈ రోజు ఆ పట్టభద్రులు టీచర్స్ బీజేపీకి పట్టం కట్టారు. అంటే అధికారంలో ఉన్న పార్టీకి ప్రజలకు మంచి చేసి ప్రజలకు మేలు చేస్తే పట్టం కడతారే తప్ప అధికారంలో ఉంది కాబట్టి గెలుపు తథ్యం అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా అక్కడ బీజేపీ ప్రజలలో చూపించిన ప్రభావమే ఈరోజు తొమ్మిది మేయర్ పదవులు దక్కించుకోవడానికి కారణమని చెప్తున్నారు. మనకు తెలంగాణలో ఇప్పటి వరకు కూడా సర్పంచ్ ఎలక్షన్స్ కానీ municipal elections కానీ జరగట్లేదు. వీటన్నిటిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. కారణం కూడా మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్లో ఉన్న భయం అనేది. అలాగే బీజేపీ మేయర్ కి సంబంధించి హర్యానాలో జరిగిన ఎన్నికలలో ఆ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత హర్యానాలోని మార్పులను చూసి తొమ్మిది మేయర్ పదవులు దక్కాయి. మరో మేయర్ పోస్ట్ బీజేపీ రెబెల్ స్వతంత్ర అభ్యర్థి ఇందర్జిత్ యాదవ్ కు దక్కింది. మనేసర్ మేయర్ పదవికి ఆయన ఎంపికయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరాజయాన్ని మూకట్టకట్టుకున్న కాంగ్రెస్ ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఓటమిని చవిచూసింది. ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని ఈ ఘన విజయాన్ని ప్రస్తావిస్తూ ప్రజలు ట్రిపుల్ ఇంజిన్ ప్రభుత్వానికి ఆమోద ముద్ర వేశారన్నారు. ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలను ప్రకటించారు. మా స్థానిక సంస్థల ప్రభుత్వం మరియు మా ట్రిపుల్ ఇంజిన్ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారత్ అనే దార్శనికతను నెరవేర్చడంలో కీలక పాత్ర పోషిస్తాయి అని ఆయన విలేకరులతో పేర్కొన్నారు. ఇక హర్యానా విద్యా మంత్రి మహిపాల్ దండా పూర్తి ప్రజా తీర్పు ద్వారా రాష్ట్రానికి గొప్ప అభివృద్ధి ఇస్తామని హామీ ఇచ్చారు. న్యాయంగా చెప్పాలంటే గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల్లో భారీ ఆధిక్యంలో ఉన్నప్పటికీ ఓటమి పాలైన కాంగ్రెస్ గతంలో ఒక్కసారి మాత్రమే స్థానిక ఎన్నికల్లో తన సొంత చిహ్నంతో పోటీ చేసింది. అయితే ఈసారి పార్టీ గురుగ్రామ్ మేయర్ పదవికి సహా అనేక మంది అభ్యర్థులను నిలబెట్టింది. గురుగ్రామ్లో బీజేపీ అభ్యర్థి రాజ్ రాణి కాంగ్రెస్ అభ్యర్థి సీమా పహూజాను లక్షకు పైగా ఓట్లతో ఓడించి మేయర్గా విజయం సాధించారు.
రోహత్కు మేయర్ సీట్ కోసం జరిగిన పోరులో B J P, Congress, Aam Aadmi Party, Indian National Lok Dal స్వతంత్రుడి మధ్య ఐదు వైపుల పోటీ జరిగింది. కానీ బీజేపీకి చెందిన రామ్ అవతార్ తిరుగులేని విజేతగా నిలిచారు. ఆయనకు లక్షకు పైగా ఓట్ల మెజారిటీ వచ్చింది. కాంగ్రెస్ కి చెందిన సురజ్మల్ కిలోయి నలభై ఐదు వేల కంటే ఎక్కువ ఓట్ల తేడాతో రెండవ స్థానంలో నిలిచారు. ఈ ఫలితం కాంగ్రెస్ కి పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం హుడాకు కంచుకోట. అంబాలాలో బీజేపీకి చెందిన శైలజ సచ్దేవా మేయర్గా ఎన్నికయ్యారు. ఆమె కాంగ్రెస్ కి చెందిన అమీషా చావ్లాను ఇరవై వేల నాలుగు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో ఓడించి గెలిచారు. ఇంకా ఫరీదాబాద్ లో పర్వీన్ జోషి కాంగ్రెస్ కి చెందిన లతా రాణిని ఓడించింది. హిసార్, కర్నాల్, పానిపట్లో బీజేపీకి చెందిన ప్రవీణ్ పోష్లీ కాంగ్రెస్ కి చెందిన కృష్ణన్ సింగ్లాను ఓడించారు. కర్నల్లో బీజేపీకి చెందిన రేణు బాలా గుప్తా కాంగ్రెస్ కి చెందిన మనోజ్ వాధ్యాను ఓడించారు. పానిపట్లో బీజేపీకి చెందిన కోమల్ సైని కాంగ్రెస్ కి చెందిన సవితా గార్గును ఓడించారు. సోనిపట్లో బీజేపీకి చెందిన సీనియర్ నాయకుడు రాజీవ్ జైన్ కాంగ్రెస్ కి చెందిన కోమల్ దివాన్ నుండి సవాలును ఎదుర్కొన్నారు. యమునా నగర్లో బీజేపీకి చెందిన సుమన్ కాంగ్రెస్ కి చెందిన కిర్నాదేవిని ఓడించారు. ఏదేమైనా కానీ ఇక్కడ ఓట్ల తేడా కూడా చూస్తే ఏదో ఐదు వేలు పదివేలు కాదు, ఒక్కొక్క దగ్గర లక్ష భారీ మెజారిటీ, యాభై వేలు ముప్పై వేలు అంటే కాంగ్రెస్ని ఏ లెక్కన ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడాలి అనుకుంటున్నారు అనేది హర్యానాలో చాలా క్లియర్గా కనిపించింది. మాజీ ముఖ్యమంత్రి అలాగే కాంగ్రెస్కి చాలా ప్రాబల్యం ఉన్న ప్రాంతాలలో కూడా ఓటమి చవి చూసింది అని అంటే కాంగ్రెస్ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుందనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు, విమర్శకులు గమనిస్తున్నారు. కానీ దీన్ని అధిష్టానం మాత్రం గమనించలేకపోతుంది. ఇంకా గమనించకపోతే కాంగ్రెస్ పార్టీ చరిత్రలో చదువుకోవడానికి తప్ప భారతదేశంలో ఉండడం కష్టమే అని అంటున్నారు. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ are voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది. ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే are voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నిట్లలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి are voice మీ చేతికిచ్చి చూపించట్లేదు.
ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడండి, నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా are voice సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.